చిన్న జడ్పీటీసీ అయితే కూడా విద్యార్థులను పట్టించుకోవటం లేదు. కానీ పదవులు ఒక్కటి కాదు, రెండు కాదు, వందల పదవులు తెచ్చుకుంటూ వచ్చినా కూడా నేటి భవిష్యత్తు నిలబడాలంటే ఈ రోజు మనకు మనం చూసుకొని పోవడం కాదు, విద్యార్థులను చైతన్యవంతం చేయాలి, రాబోయే తరానికి కాబోయే నాయకులను తయారు చేయాలి, నవయుగ ఇంజనీర్లను తయారు చేయాలి, లాయర్లను తయారు చేయాలని తనకున్న తపన, తనకున్న ఆవేదన ఒక్క రోజు కాదు, 50 సంవత్సరాలు వచ్చింది. ప్రతి క్షణం నిద్రపోతూ లేస్తూ ఏ క్షణం కూడా పదవులు వచ్చినా కూడా స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్లు, సొంత భవనాలు, వీళ్ళకి ఎట్లయితే నా పిల్లలు చదువుకుంటారు, ఎట్లయితే నా బడుగు బలహీన వర్గాలు వెలుగులోకి వస్తారనే ఒక ఉద్దేశంతో ఈ రోజు కూడా ఇప్పుడు మనం చూస్తాం రకరకాల ఉద్యమాలు, రకరకాల ప్రత్యేక రాష్ట్ర ఉద్యమాలు, ఎన్నో రకరకాల ఉద్యమాలు, కానీ అన్నది ఒకటే ఉద్యమం, అది విద్యార్థి యువజనుల ఉద్యమం. అన్న మనందరి పాలిట ఆశాదీపం కనుక అన్న ఈ రోజు మేము కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. కళాశాల యజమానులు ఇబ్బందులు పడుతున్నారు, చదువు చెప్పిన సార్లు జీతాలు రాక ఏడుస్తున్నారు. ఇవాళ ఇదే కళాశాల పెట్టిన యజమాన్యాలు వాళ్ళ ఆస్తులను పోవాల్సిన పరిస్థితి వస్తుంది. మీరు అడుగుతా ఉన్నా ఆధ్వర్యంలో ఇవాళ ఎమ్మెల్యే జీతాలు రావట్లేవా, ఎంపీల జీతాలు రావట్లేవా, ఎమ్మెల్యేలు ఎంపీలు డ్రైవర్ల జీతాలు, వాళ్ళ జీతాలు, క్వార్టర్స్లు, ఇలా రకంగా మీ మాతో బిల్లులు వస్తున్నాయి. చదువుకునే మాకెందుకు రాలేదు అడుగుతున్నాం. ఆ నువ్వు ఏదైతే 1,50,000 కోట్ల బడ్జెట్ లో మా వాటా ఉందనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. విద్యార్థులు పెట్టుకున్నారు ఏ ఒక్కరు కూడా మిగలలే. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఈ ఏదైతే ఉందో ఈ విద్యార్థులకు రావాల్సినటువంటి బడ్జెట్ రాకపోతే విద్యార్థుల శక్తి అంటే మేము చూపెడతాం. పెన్నులు అయితే దండమే మనకు ఎత్తుతారు. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి, ప్రభుత్వాలు విద్యార్థులే మా తక్షణమే మా ఫీజు రియంబర్స్మెంట్, మాకు రావాల్సిన ఏదైతే ఉందో అన్ని వీళ్ళకి రియంబర్స్మెంట్ ఇవ్వకపోతే ఇదే ఉద్యమం కాదు, జింఖానా స్టేడియం, ఎల్బీ స్టేడియం అన్ని హైదరాబాద్ దిగ్బంధిస్తాయని చెప్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ జై బీసీ, జై కిసాన్.
ధన్యవాదాలు.